అయితే జగన్మోహన్ రెడ్డికి యథేచ్ఛగా అనుకూలంగా ఉన్న సాక్షి ఛానల్, సాక్షి మీడియాలో ప్రతీకార చర్యకు పూనుకుంటున్నారు, జగన్పై దాడికి దిగబడుతున్నారు అంటూ రాసుకొస్తున్నారు. ఐదేళ్ల కాలం పాటు జగన్ ప్రజల్ని మభ్యపెట్టారు. ఐదేళ్ల తర్వాత కూడా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తున్నారు. అయితే ఇదొక్కటే కాదు, అనకాపల్లి, వైజాగ్, విజయవాడ, కర్నూలులో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు కూడా ప్రభుత్వ స్థలాల్లోనే కేటాయించినవి. ప్రభుత్వ స్థలాల్లో పార్టీ ఆఫీసులు కట్టుకోవడం నిషేధం. ఎటువంటి కోర్టు పర్మిషన్లు లేకుండా జగన్మోహన్ రెడ్డి కట్టడాలను ప్రారంభించారు. అయితే గతంలోనూ జగన్మోహన్ రెడ్డి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి అంటే కోర్టు ధిక్కరణకి గురయ్యారు. అనేక పర్యాయాలు స్కూళ్లకు, హాస్పిటల్స్కి ప్రభు పార్టీకి సంబంధించిన రంగులు వేయకూడదని సూచనలు చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి దాన్ని